ఆ,
అందరికీ నమస్కారం. చీరాల సూరామస్తానరావు అంటే శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు అలానే పరీక్ష నిమిత్తం వచ్చేవారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత రెండు సంవత్సరాల నుంచి నిరంతరం కొనసాగుతూనే ఉంది. దీనికి అనేక మంది దాతలు వాళ్ళ పుట్టినరోజు, పెళ్లి రోజు, పెద్దవారి వర్ధంతి చేసుకుంటూ అన్నదానాన్ని సహకరిస్తున్నారు. ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే బెంగళూరు వాస్తవ్యులు ఆర్ సురేష్ కుమార్ ధర్మపత్ని నందా గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నందా గారు అలానే సురేష్ కుమార్ గారు ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. వారు ప్రతి సంవత్సరం కూడా వారి పెళ్లి రోజు సందర్భంగా మా అన్నదానానికి సహకరిస్తున్నారు. వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ చప్పట్లు కొట్టండి. అన్నదాత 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 అన్నదాత. వరుస లైన్లో కూర్చోండి అమ్మా. అన్నం మళ్ళీ పెడతాం, పారేయొద్దు.
గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద.
ఎంత కావాలో అంత పెట్టించుకోండి, ఎంత కావాలో అంత పెడతాం. అన్నం పారేయకూడదు. ఒక మెతుకు మనం పోయినా
గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద.
అందరూ ఒక లైన్లో కూర్చోండి.
ఆ
హాల్ లోపల అన్నదానం జరుగుతుంది. బయట ఉన్న వాళ్ళు వచ్చి లోపలికి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
హరినామమే కడు ఆనందకరము, మరుగవో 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 మనసా హరినామమే కడు ఆనందకరము, మరుగవో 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 మనసా రంగా రంగా రంగ రంగ రంగపతి రంగనాథ నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ.
తిన్న తర్వాత శుభ్రంగా ప్లేట్లు కడిగి తుడిచి బోర్ పెట్టండి.
రంగ రంగ రంగపతి రంగనాథ నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ.
బయటికి ఎవరు తీసుకెళ్ళకూడదు బాబు, చూస్తే.
పెద్దాయనా కూర్చో పెద్దాయన, బోల్డు ఖాళీ ఉంది కదా.
రాముడు రాఘవుడు రవికులుడితడు, భూమిజకు అయిన పురుష నిధానము రాముడు రాఘవుడు రవికులుడితడు. భూమి జకుపతి అయిన పురుష నిధానము రాముడు రాఘవుడు రవికులుడితడు.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. వేదములోను తెంపగా వేడుకలు దైవారగా ఆదరించి దాసుల మోహన నారసింహుడు, మోహన నారసింహుడు.
రైటే, నువ్వు నువ్వు కంప్లైంట్ ఇవ్వు, పోలీస్ స్టేషన్ చెప్తే వాళ్ళే వస్తారు.
తల్లికి చాంగు భల, తన చక్కెర మోవికి చాంగు భల,
ఆ, చేసుకోవచ్చు.
తల్లికి చాంగు భల, చక్కని తల్లికి చాంగు భల.
అదే సంబంధం లేకుండా ఇదేదో ఎవరో వచ్చి మాట్లాడుతున్నారు.
కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ, తెట్టెలాయ మహిమలి తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ, తెట్టెలాయ మహిమలి తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
ఏమండి?
తిరువేధుల మెరసి దేవదేవుడు, తిరువేధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువేధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు.
బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే.